కొన్ని రోజులుగా బంగారం, వెండి ధరలు పరుగులు పెడుతున్నాయి. కనీ విని ఎరుగని రీతిలో ధరలు పెరుగుతూ అంతర్జాతీయ మార్కెట్లో పసిడి కొత్త రికార్డులు సృష్టిస్తోంది. వాస్తవానికి బులియన్ మార్కెట్లో పసిడి, వెండికి డిమాండ్‌కు ఎదురేలేదు. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల ప్రకారం బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై వేలకు చేరువైంది. వెండి ఏకంగా లక్ష మార్కును దాటేసింది. తాజాగా పెరుగుతున్న ధరలకు స్మాల్ బ్రేక్ పడింది. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై రెండు వేల నూట తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర లక్షా రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది. దేశవ్యాప్తంగా పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఎనభై రెండు వేల మూడు వందల నలభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు పలుకుతోంది. ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఎనభై రెండు వేల నూట తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా ఉంది. చెన్నై, బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల నూట తొంభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల నూట తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలుగా ఉంది. వెండి ధర విషయానికి వస్తే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి లక్షా పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరులో కిలో వెండి ధర లక్షా రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. చెన్నైలో కిలో వెండి ధర లక్షా పదకొండు వేల తొమ్మిది వందలు పలుకుతోంది. ఈ ధరలు ఉదయం ఆరు గంటలకు నమోదైనవి. సాయంత్రానికి ఈ ధరలు మారవచ్చు. కొనడానికి వెళ్లే ముందు ధరలు మరోసారి చెక్ చేసుకుంటే మంచిది.